Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty ఫైవ్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ నైన్టీన్లో గుజరాత్ టైటాన్స్తో సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఇరు జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది, వాళ్ళ బలాలు ఏ విధంగా ఉన్నాయి, పాయింట్ పర్టికులర్ చూసుకుంటే ఇద్దరు ఏ పొజిషన్లో ఉండడం జరిగింది, ఇప్పటి వరకు జరిగిన మ్యాచ్ వీళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయి, అదేవిధంగా మ్యాచ్ ప్రిడిక్షన్ ఏ విధంగా ఉండబోతుంది, పిచ్ రిపోర్ట్ ఎలా ఉండబోతుంది, వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ నైన్టీన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ తోటి గుజరాత్ టైటాన్స్ అయితే తలబడబోతుంది. మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ వేదిక అయితే జరగబోతుంది. మ్యాచ్ ఏడు గంటల ముప్పై నిమిషాలకైతే జరుగుతుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఓవర్ ఓవర్గా జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే ఇద్దరు జట్లకైతే చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి వాళ్ళ ఈ జట్ల యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉండబోతుంది, వాళ్ళ బలాలు ఏంటి, బలహీనతలు ఏంటి అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా సన్ రైజర్స్ హైదరాబాద్ విషయానికి వచ్చినట్లయితే ఈ సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రమే అనుకున్నంత స్థాయిలో అయితే పర్ఫార్మెన్స్ అయితే కనబరచలేకపోతుంది. పూర్తి అంటే పూర్తి నిరాశపరుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఆడిన నాలుగు మ్యాచ్లు వచ్చేసరికి వరుస కంటే వరుసగా మూడు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. ఒకే ఒక మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. పాయింట్ పట్టికలో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాదు పదో స్థానంలో అంటే చివరి చిట్ట చివరి స్థానంలో అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. వాళ్ళ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే ఆ రేంజ్లో ఉండడం జరిగింది. ముఖ్యంగా సన్ రైజర్స్ హైదరాబాద్ ఓటములకి ప్రధాన అంటే ప్రధాన కారణం బ్యాటింగ్ వైఫల్యం, అదేవిధంగా బౌలింగ్ వైఫల్యంతోనే సన్ రైజర్స్ హైదరాబాద్ వరుస మూడు మ్యాచ్లు అయితే ఓడిపోవడం జరిగింది. గత మ్యాచ్లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాద్ కోల్కతా నైట్ రైడర్స్ చేతులు ఎనభై పరుగుల తేడాతో భారీ అంటే భారీ ఓటమి అయితే చవిచూడడం జరిగింది. సన్ రైజర్స్ హైదరాబాద్ ఇంత ఘోరమైన ఓటమి అయితే అన్ని సీజన్లో ఇప్పటివరకు అయితే ఎప్పుడు అంటే ఎప్పుడు చూడలేదు. బలమైన బ్యాటింగ్ లైనప్, బలమైన బౌలింగ్ లైనప్ ఉన్న సన్ రైజర్స్ హైదరాబాద్ ఇంత ఘోరంగా మాత్రం అయితే ఇప్పటివరకు అయితే ఓడిపోలేదు. ఇదే అంటే ఇదే ఫస్ట్ టైం అని చెప్పుకోవచ్చు. వరుస మూడు ఓటముల తర్వాత ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్తో అయితే తలబడబోతుంది. ఈ మ్యాచ్ మాత్రం అయితే సన్ రైజర్స్ హైదరాబాద్ చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మ్యాచ్లో విజయం సాధించకపోతే ప్లే ఆఫ్కి వెళ్ళే అవకాశాలు అయితే సన్నగిల్లిపోతాయని చెప్పుకోవచ్చు. సన్ రైజర్స్ హైదరాబాద్ ఈ మ్యాచ్లో చాలా అంటే చాలా కీలకమైన మ్యాచ్. ఈ మ్యాచ్ ఎలా రాణిస్తాయో అయితే చూడాలి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుందో ఒకసారి చూసుకుంటే Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Kamindu Mendis, Pat Cummins, Harshal Patel, Mohammed Shami, Adam Zampa, వచ్చేసరికి ప్లేయింగ్ లెవెన్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి జినాస్ అనార్జీ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే మాత్రం అయితే భయంకరంగా అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఏమా ఏమో ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. రియాలిటీకి వచ్చేసరికి ప్లేయర్లు అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోతున్నారు. ఫస్ట్ రెండు మ్యాచ్లు వచ్చేసరికి బౌలింగ్లో విఫలమైన ఎస్ఆర్హెచ్ తర్వాత రెండు మ్యాచ్ల్లో వచ్చేసరికి బ్యాటింగ్లో అయితే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. బౌలింగ్లో చాలా వరకు అయితే మెరుగుపడడం జరిగింది. మహమ్మద్ షమి కానీ, హర్షల్ పటేల్ కానీ, ప్యాట్ కమిన్స్ కానీ, సమర్జిత్ సింగ్, ఆడమ్ జంపా వంటి ప్లేయర్స్ అయితే అద్భుతంగా రాణించడం జరుగుతుంది బౌలింగ్ పొజిషన్లో. అదేవిధంగా బ్యాటింగ్ పొజిషన్లో వచ్చేసరికి ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, ఇషాన్ కిషన్, నితీష్ కుమార్ రెడ్డి మాత్రం అయితే పూర్తిగా అంటే పూర్తిగా విఫలం అవుతారని చెప్పుకోవచ్చు. అడప దొడ్పన వచ్చేసరికి హెన్రిచ్ క్లాసెన్, అంకిత్ వర్మ మాత్రమే రాణించడం జరుగుతుంది. గత మ్యాచ్లో కమిందు మెండిస్ కూడా మంచి ప్రదర్శన అయితే చేయడం జరిగింది. ఓవరాల్గా బ్యాటింగ్ డిపార్ట్మెంట్లే మన సన్ రైజర్స్ హైదరాబాద్ అయితే చాలా అంటే చాలా మెరుగుపడాలి. లేకపోతే మాత్రమైతే గుజరాత్ టైటాన్స్తో జరగబోయే మ్యాచ్లో మరొక ఓటమి అయితే చవి చూడాల్సి అయితే ఉంటుంది. మెయిన్గా అంటే మెయిన్గా ఓపెనర్లతో టాప్ ఆర్డర్ బ్యాట్మెన్తో పాటు నితీష్ కుమార్ రెడ్డి, హెన్రిచ్ క్లాసెన్, అంకిత్ వర్మ ఆరుగురు బ్యాటర్లు అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రాణించాలి విజయం సాధించాలంటే. లేకపోతే చాలా అంటే చాలా కష్టంగా అయితే మారుతుంది. మరి ఎంత మేరకు సక్సెస్ అవుతారైతే చూడాలి. సన్ రైజర్స్ సన్ రైజర్స్ హైదరాబాద్లో వచ్చేసరికి చాలా అంటే చాలా లోపాలు అయితే ఉండడం జరిగింది. ముఖ్యంగా ఫీల్డింగ్లో మిస్టేక్లు అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉందని చెప్పుకో. గత మ్యాచ్లో ఫీల్డింగ్లో అనుకున్నంత స్థాయిలో చేయకపోవడంతో ఓడిపోవడం కారణం. అంది వచ్చిన క్యాచెస్ వదిలివేయడం కానీ, అదేవిధంగా బౌండరీలు ఆపడంలో సక్సెస్ కాకపోవడం కానీ, ఇలాంటి రకరకాల జరిగాయి. అందుకే ఆ మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు గుజరాత్ టైటాన్తో జరగబోయే మ్యాచ్లో పూర్తి స్థాయిలో బరిలో దిగితేనే సన్ రైజర్స్ హైదరాబాద్ మాత్రమైతే గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఎంత మేరకు సక్సెస్ అవుతాయని అయితే చూడాలి. అదేవిధంగా గుజరాత్ టైటాన్స్ విషయానికి వచ్చినట్టయితే ఈ సీజన్లో గుజరాత్ టైటాన్ ఓవరాల్గా మూడు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. మూడు మ్యాచ్ల్లో వచ్చేసరికి రెండు మ్యాచ్లు అద్భుతమైన విజయం సాధించి ఒక మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. పాయింట్ పట్టికలో చూసుకుంటే గుజరాత్ టైటాన్స్ నాలుగో పొజిషన్లో అయితే కొనసాగుతుంది. ప్రజెంట్ నాలుగు పాయింట్లతోనైతే నాలుగో పొజిషన్లో అయితే గుజరాత్ టైటాన్స్ అయితే ఉండడం జరిగింది. అదే గత మ్యాచ్లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు పైన గుజరాత్ టైటాన్స్ ఎనిమిది వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించడం జరిగింది. ఆ మ్యాచ్లో గుజరాత్ టైటాన్స్ బౌలింగ్లో కానీ బ్యాటింగ్లో కానీ సమిష్టి ప్రదర్శనతోనే గుజరాత్ టైటాన్స్ ఆ మ్యాచ్లో విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బౌలింగ్ పొజిషన్లో మహమ్మద్ సిరాజ్ అద్భుతమైన ప్రదర్శన చేస్తే బ్యాటింగ్ పొజిషన్లో వచ్చే వచ్చేసరికి జోస్ బట్లర్, సాయి సుదర్శన్ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. అందుకే ఆ మ్యాచ్లో అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ గుజరాత్ టైటాన్స్ వచ్చేసరికి అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ స్ట్రాంగ్ అయిన పొజిషన్ అయితే ఉండడం జరిగింది. అందరు ప్లేయర్ మంచి ప్రదర్శన అయితే కనబరుస్తున్నారు. అందుకే గుజరాత్ టైటాన్స్ అయితే వరుస కంటే వరుస రెండు విజయాలు అయితే సాధించడం జరిగింది. ముంబై ఇండియన్స్ పైన వచ్చేసరికి ముప్పై ఆరు పరుగుల తేడాతోనే విజయం సాధించింది. అదేవిధంగా ఆర్సీబీ పైన ఎనిమిది వికెట్ల తేడాతోనే విజయం సాధించింది. ఇప్పుడు వచ్చేసరికి సన్ రైజర్స్ హైదరాబాద్తోనైతే తలబడబోతుంది. మరి ఈ మ్యాచ్లో కూడా గుజరాత్ టైటాన్స్ అన్ని విభాగాల సమిష్టిగా అయితే గెలుచు గెలిచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఈ మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్ యొక్క ప్లేయింగ్ లెవెన్ ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. Shubman Gill, Jos Buttler, Sai Sudharsan, Rutherford, Shahrukh Khan, Rahul Tewatia, Rashid Khan, Sai Kishore, Arshid Khan, Mohammed Siraj, Prasidh కృష్ణతో కూడిన ప్లేయింగ్ లెవెన్ అయితే ఉండబోతుంది. ఇంపాక్ట్ ప్లేయర్గా వచ్చేసరికి ఇషాంత్ శర్మ ఇంపాక్ట్ ప్లేయర్గా ఆడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ప్లేయింగ్ లెవెన్లో చూసుకుంటే గుజరాత్ టైటాన్స్కి ఒకే ఒక చిన్న లోపాలు అయితే ఉండడం జరిగింది. రాహుల్ తెవాటియా, రషీద్ ఖాన్, షారుఖ్ ఖాన్ మాత్రమే బ్యాటింగ్ పొజిషన్లో కొంచెం అంటే కొంచెం విఫలం అవుతున్నారు చెప్పుకోవచ్చు. ముగ్గురు ప్లేయర్లు రాణిస్తే మాత్రం అయితే బ్యాటింగ్ పొజిషన్లో మరి గుజరాత్ టైటాన్స్కి అయితే తిరుగుండదు. ఇది ఒక్కటే ఒక మైనస్ అయితే ఉండడం జరిగింది గుజరాత్ టైటాన్స్కు. అదేవిధంగా బలాలు చూసుకుంటే శుభ్మన్ గిల్, జోస్ బట్లర్, సాయి సుదర్శన్, రుతర్ఫర్డ్ మాత్రమైతే భీకర అంటే భయంకరమైన ఫామ్లో ఉండడం జరిగింది. వీళ్ళకు బ్యాటింగ్ బలంలో టాప్ ఆర్డర్ బ్యాటర్లే పెద్ద బలం అని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా బౌలింగ్ పొజిషన్లో చూసుకుంటే మహమ్మద్ సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ, ఇషాంత్ శర్మలు మాత్రం అయితే నెక్స్ట్లో అంటే నెక్స్ట్ లెవెల్లో బౌలింగ్ వేయడం జరిగింది గత రెండు మ్యాచ్ల నుంచి. అందుకే వాళ్ళు బ్యాటింగ్లో బౌలింగ్లో మంచి ప్రదర్శన చేస్తున్నారు కాబట్టి గుజరాత్ టైటాన్స్ అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ జరగబోయే మ్యాచ్లో కానీ అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ మరోసారి రాణిస్తే ఈజీగా అంటే ఈజీగా విజయం సాధించే అవకాశం అయితే కనిపిస్తుంది గుజరాత్ టైటాన్స్ మాత్రమైతే. ఓవరాల్గా రెండు టీములు కంపేర్ చేస్తే మాత్రం రెండు టీములు అయితే సమతూకంతో ఉండడం జరిగింది. అటు బ్యాటింగ్లో కానీ ఇటు బౌలింగ్లో కానీ రెండు టీములు అయితే సమానంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. రెండు బలమైన జట్ల మధ్య పోరు మాత్రం అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా చాలా ఓవరా ఓవర్గా జరిగే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే కనిపిస్తుంది. ఈ మ్యాచ్ వచ్చేసరికి హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో ఈ మ్యాచ్ అయితే జరగబోతుంది. ఉప్పల్ పిచ్చి వచ్చేసరికి పిచ్చి మాత్రం అయితే స్టార్టింగ్లో వచ్చేసరికి పేస్ బౌలింగ్ అనుకూలిస్తుంది. పోను పోను వచ్చేసరికి స్పిన్నర్లకు అయితే అనుకూలిస్తున్నట్టే పిచ్ రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. అటు బౌలింగ్కి ఎంత అనుకూలిస్తుందో అదేవిధంగా బ్యాటింగ్ కూడా అంతే అనుకూలంగా ఉండబోతున్నట్టయితే తెలుస్తుంది. అయితే టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. సెకండ్ ఇన్నింగ్స్లో వచ్చేసరికి మంచు పడుతుంది, అప్పుడు బౌలింగ్ చేయడం చాలా అంటే చాలా కష్టంగా అవుతుంది. అదేవిధంగా అప్పుడు బ్యాటింగ్ పిచ్ అయితే సహకరిస్తుంది కాబట్టి టాస్ గెలిచిన టీం మొదటగా అయితే బౌలింగ్ ఎంచుకునే అవకాశం అయితే క్లియర్ అంటే క్లియర్ కట్గా అయితే కనిపిస్తున్నాయి. పిచ్ పైన వచ్చేసరికి దాదాపు వన్ సెవెంటీ నుంచి టూ హండ్రెడ్ మధ్య స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. గత మ్యాచ్లో చూసుకుంటే సన్ రైజర్స్ హైదరాబాదే టూ ఎయిటీ సిక్స్ రన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత మ్యాచ్లో వచ్చేసరికి టూ హండ్రెడ్ ప్లస్ అయితే స్కోర్ అవ్వడం జరిగింది. మరోసారి రెండు బలమైన జట్ల మధ్య జరుగుతుంది కాబట్టి ఈజీగా అంటే ఈజీగా టూ హండ్రెడ్ ప్లస్ స్కోర్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నా కూడా చెప్పుకోవచ్చు. మరి ఎంత స్కోర్ అవుతుందో అయితే చూడాలి. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి గుజరాత్ టైటాన్స్ పైన సన్ రైజర్స్ హైదరాబాద్ విజయం సాధిస్తుందని అయితే నా ప్రిడిక్షన్ ప్రకారం అయితే చెప్తున్నాను. మీ ప్రిడిక్షన్ ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అనేది అయితే కామెంట్ రూపంలో తెలపండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.